అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహాశక్తి గ్యారంటీలో భాగంగా మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ పదిహేను వందల రూపాయలను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి మీరు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలేంటి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే సమాచారాన్ని మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. చాలామంది మహిళలకు డౌట్ అయితే ఉంది, అంటే అన్ని కులాల వారికి ఇస్తారా లేకపోతే కొన్ని కులాల వారికే ఇస్తారా, ఇక వయసు ఎంత ఉండాలి, ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉంటే ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారు, అంతేకాకుండా ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలనే డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోలో క్లియర్ అవుతాయి. అలాగే ఎప్పటి నుంచి ఈ పథకం అమలు అవుతుంది, ఏ తేదీ నుంచి మహిళలకు డబ్బులు వేస్తారనేది కూడా చెప్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. చాలా మంది రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ఐదు లేదా ఆరు నిమిషాలు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, దయచేసి లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా తప్పకుండా లైక్ చేసిన వెంటనే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఎప్పటికప్పుడు వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandra Babu Naidu గారు మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారో మినీ మేనిఫెస్టో, ఈ మినీ మేనిఫెస్టోలో మనకు ప్రతి మహిళకు కూడా కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా మహిళలందరికీ పదిహేను వందలు ఇస్తామన్నారు. ఇక పెన్షన్ ఇచ్చే వాళ్ళకి ఇస్తారా, ఏ వయసు నుంచి ఏ వయసు వారికి ఇస్తారు, ఏ కులాల వారికి ఇస్తారనే డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. ముందుగా ఈ పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సినటువంటి పత్రాలు ఏవి అని తెలుసుకుందాం. తర్వాత మిగిలిన అర్హతల గురించి అయితే చెప్తాను. ముందు మనం పథకం అప్లై చేసుకునేది చూద్దాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తప్పకుండా మీరు ఈ పథకానికి గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికంటే ముందు మీకు ఈ అర్హతలు అనేటివి తెలుసుకోవాలి, అలాగే పత్రాలు ఏంటివని కూడా మీకు తెలియాలి. కాబట్టి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం అయితే వర్తిస్తుంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు మూడు పత్రాలు అనేటివి తప్పనిసరిగా ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఒకటి రేషన్ కార్డు అనేది తప్పకుండా ఉండాలి, రెండు, ఆధార్ కార్డు అనేది తప్పకుండా ఉండాలి. ఇక ఆధార్ కార్డులో వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇక మూడో చూసుకుంటే బ్యాంక్ అకౌంట్. ఈ మూడు కూడా మీరు కలిగి ఉండాలి. నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి ప్రతి నెల కూడా. మనకు ఇంకా బ్యాంకులో వేస్తామా లేదంటే మనకు నేరుగా చేతికే ఇస్తామనే విషయాన్ని అయితే ఇంకా వెల్లడించలేదన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు ఈ పథకానికి సంబంధించి అయితే మీరు ration card, Aadhaar card, bank account ఈ మూడు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ మూడు పత్రాలు తీసుకుని మీరు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలైతే తప్పకుండా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ దరఖాస్తులు అనేది పరిశీలించి మీరు అర్హులా కాదా అని నిర్ణయించడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు మహిళలందరూ కూడా అడుగుతున్నారు, మాకు ఆల్రెడీ విడో పెన్షన్ వస్తుంది, వితంతు పెన్షన్ వస్తుంది, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్ అంటే అరవై ఏళ్ళ తర్వాత ఇస్తారు, అది కాదు, మనకు ఒంటరి మహిళ పెన్షన్, వితంతు పెన్షన్ తీసుకుంటున్నాం మేము, మాకు వయసు అరవై లోపు ఉంది, ఇక మేము ఈ పథకానికి అర్హులా కాదా అని అడుగుతున్నారు. ప్రభుత్వం అయితే పెన్షన్ తీసుకునే వారికైతే ఈ పథకం వర్తించదని చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు ఆల్రెడీ పెన్షన్ వస్తుంది కాబట్టి, మనకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి మనకు ఈ పథకం అయితే వర్తించదు అనమాట. మరొక పదిహేను వందల రూపాయలు ఇవ్వలేరు కదా, కాబట్టి మనకు ఈ పథకం అనేది వర్తించదు. ఎవరైతే మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు పెన్షన్ తీసుకొని వారు ఉన్నారో వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు అనమాట. ఇక ఈ పథకం మీకు జమ కావాలంటే నేను చెప్పినట్లు ఆ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మనకు అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. మనకు ఈ నెల చివరి వారంలో ఈ అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లికేషన్ విడుదలైన వెంటనే మరొక అప్డేట్ అయితే మీకు వస్తుంది మన ఛానల్ ద్వారా. అప్పుడు మీరు వెంటనే కూడా ఆ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ration card, Aadhaar card, bank account అనేది జతపరిచి అప్లికేషన్ అనేది అక్కడ ఇచ్చినట్లయితే మీకు అప్రూవల్ అవుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి కుటుంబంలో ఒకరికే ఇస్తారని అడుగుతున్నారు. నాకు ఇప్పటివరకు అయితే ప్రభుత్వం అయితే ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకు అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతగా బాగోలేదు, మనం అప్పుల్లో ఉన్నాం కాబట్టి మళ్ళీ కూడా ఈ పథకం అమలు చేయాలంటే అప్పు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి మనకు కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కుటుంబంలో ఒకరికంటే ఇబ్బంది అయితే ఉండదు, కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఇచ్చే అవకాశం లేదని చెప్తూ ఉన్నాను. ప్రభుత్వం అయితే ఇంకా దీని పట్ల అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పింది. ఇక చాలా మంది ఏంటంటే కులాలు వారిగా ఇస్తారని అడుగుతున్నారు. అలా ఏం లేదు, ప్రతి ఒక్క మహిళకు కూడా ఇస్తామని మన సీఎం గారు అయితే చెప్పారనమాట. అంటే గత ప్రభుత్వం చూసుకుంటే కొన్ని పథకాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలని, ఇలా ఓసీలని ఇలా రకరకాలుగా ఇచ్చారనమాట. ఆ విధంగా లేకుండా మన cm Chandra Babu Naidu గారు ఒకే విధంగా అన్ని కులాల వారికి రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా, అది కూడా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి కింద మహాశక్తిలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక పింఛను తీసుకునే వారికి అయితే రాదు. అంతేకాకుండా మీరు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలంటే గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. అంతేకాకుండా త్వరలోనే మీకు గ్రామ సేవకులు, వార్డు సేవకులు అయితే రాబోతున్నారు. అంటే గతంలో వాలంటరీ వ్యవస్థ ఉండేది, ఆ వాలంటరీ వ్యవస్థను తీసేసి గ్రామ సేవకు, వార్డు సేవకులను అయితే తీసుకురాబోతున్నారు. ఇక వీరు పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది ముప్పై లోపు వయసున్న వారిని మాత్రం ఎంపిక చేస్తారు. కాబట్టి గతంలో ఏ విధంగా వాలంటరీ వ్యవస్థ ఉండేదో అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు మన cm Chandra Babu Naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి సేవకులను అయితే తీసుకురాబోతున్న గ్రామ సేవకులు, వార్డు సేవకుల్ని వీరి ద్వారా మనకు ప్రతి పథకము ఇంటికి వచ్చే విధంగా కూడా చేస్తామని కూడా హామీ అయితే ఇచ్చారనమాట. ప్రస్తుతానికి ఈ మూడు పత్రాలు మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. ఈ నెల చివరి వారంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్ అనేది విడుదల చేయబోతోంది. ఈ అప్లికేషన్ వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఎప్పటికప్పుడు అన్ని కొత్త పథకాలు అయితే వస్తాయి. మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ప్రతి కొత్త పథకం గురించి మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.